హాయ్ అండి, welcome back to my channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. పండగ అయిపోయిన తర్వాత ఇప్పుడు విషెస్ చెప్తున్నా అనుకుంటున్నారా? మన దగ్గర వినాయకుడు ఉన్నంత వరకు కూడా ప్రతిరోజు పండగే కదండి. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు విషెస్ చెప్తున్నాను అనమాట. సో ముందుగా అయితే మీరు మా వినాయకుడిని చూసేయండి. మేమైతే ఈ సంవత్సరం బాల వినాయకుడిని తీసుకొచ్చామన్నమాట. లాస్ట్ ఇయర్ వచ్చేసి మట్టి గణపతి తీసుకున్నాము. మేము పెట్టబట్టి ఒక 2 ఇయర్స్ అవుతుంది వినాయకుడిని, అది కూడా షాప్లో అనమాట, ఇంట్లో అయితే కాదు. అంటే ఇంట్లో వినాయకుడిని పెట్టుకునే ఆచారం లేదు అని పెద్దవాళ్ళు చెప్పారు. అందుకే ఇప్పటివరకైతే ఆ సాహసం చేయలేదు. కానీ షాప్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడాను వినాయకుడు ఆది దేవుడు కదా, షాప్ కాబట్టి బిజినెస్లో బాగుంటుంది పెట్టుకుంటే అని చెప్పేసి చాలామంది సజెస్ట్ చేశారు. సో అందుకని చెప్పేసి ట్రై చేసామన్నమాట. లాస్ట్ టైం పెట్టాము మట్టి వినాయకుడిని. ఈ ఇయర్ వచ్చేసి బాలగణేష్ని తీసుకున్నాం. యాక్చువల్గా మనం ఈ వాటర్ పొల్యూషన్ అవ్వకుండా ఉండడానికి మట్టి వినాయకుడిని తీసుకోవాలి. కానీ మా చిన్న పాప ఏంటి అని అంటే ఖచ్చితంగా బాలగణేషే కావాలి అని అడిగింది. సో మట్టి వినాయకుడిలో మనకి బాలగణేష్ దొరకడం అనేది చాలా కష్టం కదా. అందుకే ఇంకా ఈసారికి దేవుడా క్షమించు, మా పాప కోరిక మేరకి నిన్ను మళ్ళీ ఇలా కలర్ఫుల్గా ఉన్న వినాయకుడిని తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి మొక్కుకొని తెచ్చుకున్నాం అనమాట. వినాయకుడైతే చూడడానికి చాలా బాగున్నాడు, ఎంత క్యూట్గా ఉన్నాడంటే. ఇంకా మా చిన్నది మొత్తం పూజలన్నీ చేస్తూ ఉందన్నమాట. ప్రతిరోజు వినాయకుడికి నైవేద్యం పెట్టి మేము షాప్ క్లోజ్ చేసే ముందు వినాయకుడితో ఇలా చెప్తుందనమాట. సో ఆ ప్రసాదం అంతా తినేసేయు, నైట్ అంతా చక్కగా ఆడుకో, మళ్ళీ మార్నింగ్ వచ్చేసరికి రెస్ట్ తీసుకో ఇలా చెప్తుంది. దేవుణ్ణి దేవుళ్ళ కాకుండా ఒక ఫ్రెండ్లా ట్రీట్ చేస్తుందనమాట. సో దాన్ని ట్రూ లవ్ చూస్తుంటే అసలు చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానమని ఎందుకంటారో నాకు ఇప్పుడు అర్థమైంది. ఇలా వినాయకుడి చీక్స్ ముడుతుంది, కాళ్ళు చేతులు పట్టుకొని ఆడుతుంది. సో అలా దాన్ని చూస్తుంటే నిజంగా అసలు ఎంత ప్యూర్ లవ్ అని అనిపిస్తుంది. దేవుడి కోసం ఒక పాట కూడా పాడింది, ఒకసారి చూడండి.
మూషిక వాహన మోదక హస్త శ్యామల కన్న విలవిల సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం పరీక్షామి సిద్ధి భవతు మే సమ. పద్మ పద్మ విశాలాక్షి పద్మకేశరవర్ధిని నిత్యం పద్మాలయం దేవి సాతం పట్టు సరస్వతి.
యాక్చువల్గానైతే మా ఇంట్లో అందరికీ కూడాను వైరల్ ఫీవర్స్ ఉన్నాయన్నమాట, కఫ్, కోల్డ్ ఫీవర్. సో అందుకే మీరు నా వాయిస్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి వింటుంటే. సో మా చిన్నదానికి కూడా ఫీవరే ఉంది ప్రస్తుతం. అయినా కూడా తను చాలా యాక్టివ్గా వినాయకుడికి పూజలు అనగానే చాలా యాక్టివ్ అయిపోయిందనమాట. సో ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంది చూడండి అసలు. పిల్లలు నిజంగా ఏది ఉన్నా కూడా వాళ్ళకి ఇష్టమైన దానికోసం అన్నీ పక్కన పెట్టేస్తారు.
అసలు 1 వీక్ నుంచి తను బెడ్ పై నుంచి లేవ కూడా లేవట్లేదు. అంత ఫీవర్లో ఉన్న అమ్మాయి ఇలా దేవుడి కోసం అనగానే అంత దూరం వచ్చి సెలెక్ట్ చేసుకొని ఇంటికి వచ్చి ఇలా కొబ్బరికాయ కొట్టడం కానివ్వండి, తర్వాత నైవేద్యం పెట్టడంలో ఇలా ప్రతి విషయంలో కూడా దాని పార్టిసిపేషన్ చూస్తూ ఉంటే అసలు వినాయకుడికి ఇంత కనెక్ట్ అయిపోయింది. మరి నిమజ్జనం రోజు తన పరిస్థితి ఏంటి అనేది గుర్తు చేసుకుంటేనే భయం వేస్తుంది. సో పిల్లలు నిజంగా దేవుడికి ఇంత ట్రాన్స్పరెంట్గా వాళ్ళ లవ్ని చూపిస్తున్నప్పుడు మరి ఆ వినాయకుడి బ్లెస్సింగ్స్ కూడా తన పైన ఉంటాయని అనుకుంటున్నాను నేను. మా ఛానల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడాను thank you అండి. అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నప్పుడు సర్వైవ్ అవ్వగలుగుతానా అని అనుకున్నాను. బట్ ఆల్మోస్ట్ నియర్లీ 10,000 సబ్స్క్రైబర్స్ అనేది కేవలం మీ వల్లే. సో thank you అండి, thank you so much. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, నన్ను, నా ఛానల్ని. Thank you.